పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. అమరావతి ORRకి సంబంధించి లేటెస్ట్ ప్రపోజల్ ఒకటి బయటకు రావడం జరిగింది. కొన్ని మార్పు చేర్పులతోటి కొత్త అలైన్మెంట్ని ఇప్పుడు తీసుకురావడం జరిగింది. దీని ప్రకారం అసలు మారిపోయినటువంటి అలైన్మెంట్స్ ఏంటి, ఎక్కడెక్కడ ప్రాంతాలలో ఈ ORR అనేది కొంత మారిపోయింది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చిన్న చిన్న మార్పులతోటి ఈ యొక్క అలైన్మెంట్స్ అన్నింటిని కూడా మార్చడం జరిగింది. సో కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క మార్పులు అనేది మనం స్పష్టంగా గమనించవచ్చు. సో దీంట్లో ప్రధానంగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 9 చోట్ల ఈ ORR అనేది మారడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలలో 5 చోట్ల, కృష్ణా జిల్లాలలో 3 ప్రాంతాలలో ఈ ORRకి సంబంధించిన అలైన్మెంట్లో కొన్ని మార్పు చేర్పులు జరిగాయి. అలాగే మున్నలూరు, వల్లూరుపాలెం వద్ద కృష్ణా నది పైన కొత్త వంతెనలు కూడా ప్రపోజల్ రావడం జరిగింది. పేత్రంపాడు దగ్గర 2 భారీ టన్నెల్స్ ను కూడా ఇప్పుడు కొత్తగా ఇంక్లూడ్ చేశారు ఈ కొత్త ప్రపోజల్లో. ఏపీ తెలంగాణ సరిహద్దులో కూడా 8 కిలోమీటర్లకు రోడ్డు మార్గాన్ని కూడా దీన్ని ప్రపోజల్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు కొత్తగా అలైన్మెంట్కి సంబంధించినటువంటి మ్యాప్ ఈ రెడ్ కలర్లో ఉన్నదంతా కూడా అమరావతి ORRకి సంబంధించి ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా అప్డేట్ చేసినటువంటి ORRకి సంబంధించిన అలైన్మెంట్ ఈ రెడ్ కలర్ మార్క్ అంతా కూడా. సో ఇక్కడ మీకు జూమ్లో కనిపిస్తుంది, ఎక్కడైతే రౌండ్ బబుల్స్ ఇలా పెట్టున్నాయో ORR చుట్టూ, ఇవన్నీ కూడా స్లైట్ మార్పులు జరిగినటువంటి ప్రాంతాలు ఈ లొకేషన్స్ అన్నీ కూడా. అలాగే టన్నెల్స్ కూడా ఆ ప్రాంతానికి ఎక్కడెక్కడ బ్రిడ్జిలు కడుతున్నారో దానికి సంబంధించిన వాటిని కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గమనించవచ్చు మనం, ఇక్కడ రెడ్ మార్క్ లో ఉన్నదంతా కూడా న్యూ అలైన్మెంట్, ఓల్డ్ అలైన్మెంట్ ఈ బ్లూ కలర్ లో ఉన్నటువంటి లైన్ అంతా కూడా, అంటే రెడ్ లోపల బ్లూ ఒకటి మనకు జూమ్ లో కనిపిస్తుంది, ఈ బ్లూ లైన్ అంతా ఓల్డ్ అలైన్మెంట్ అన్నమాట. సో ఇక్కడ ఎలా మార్పులు జరిగాయంటే స్లైట్ గా లొకేషన్ 2లో ఇక్కడ మనం చూస్తే స్పష్టంగా గమనించవచ్చు, పాత అలైన్మెంట్ ఈ బ్లూ కలర్ లైన్ లోపలికి ఉంది అలైన్మెంట్. ఇప్పుడు కొత్తగా అలైన్మెంట్ అనేది కొంత ఆ ఎడ్జ్కి అవతల సైడ్ నుంచి, ఆ ల్యాండ్ అవతల సైడ్ నుంచి ORR అవతలకి కొంచెం ఎక్స్టెన్షన్ అయింది, కొంచెం అవతల నుంచి ఈ రెడ్ అలైన్మెంట్ని తీసుకురావడం జరిగింది. సో లొకేషన్ ఇక్కడ ఇంకో లొకేషన్లో చూస్తే మైలవరం దగ్గర ఇక్కడ అలైన్మెంట్ కొంచెం లోపలికి వచ్చేసింది. అంతకుముందు ఉన్న అలైన్మెంట్ ఆ లొకేషన్ ఏదైతే బార్డర్ ఉందో దానికి ఈ బ్లూ కలర్ బయటకు ఉంటే, ఇప్పుడు ఈ రెడ్ లైన్ కొంచెం లోపలికి, ఆ ల్యాండ్ లోపలికి నుంచి ఇది కొంత ఈ అలైన్మెంట్ తీసుకొస్తున్నారు. లొకేషన్ 4 వద్ద గన్నవరం సైడ్ కూడా, గణపవరం సైడ్ కూడా వెళ్ళేటువంటి దారి దగ్గర కూడా ఇక్కడ అంతే స్లైట్ కొంచెం ఈ అలైన్మెంట్ అనేది లోపలికి జరిగింది ORRకి సంబంధించి. లొకేషన్ నెంబర్ 6 వద్ద కూడా ఇక్కడ కూడా లోపలికి, అంతకుముందు బ్లూ బయటకు ఉంటే రెడ్ కొంచెం లోపలికి వెళ్ళిందంటే ఈ ORR alignment అనేది కొంచెం లోపల నుంచి వెళ్తున్నటువంటి సందర్భం. లొకేషన్ 6 వద్ద చూడొచ్చు, కృష్ణవరం వద్ద ఇక్కడ కొంత స్లైడ్ అవతల సైడ్ తీసుకుంది. ఓల్డ్ అలైన్మెంట్ బ్లూ కలర్ ఇక్కడ చూస్తున్నాం. దీనికి కొన్ని మీటర్లు, 100 మీటర్లు సంథింగ్ కొంత దూరం అవతలకి ఈ రెడ్ లైన్ కొత్త అలైన్మెంట్ అనేది అవతల సైడ్ నుంచి ఎడ్జ్ నుంచి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఇక్కడ లొకేషన్ 7 దగ్గర కూడా మణికొండ ఏరియా ప్రాంతంలో ఉంగుటూరు నియర్ బై ఇక్కడ కూడా కొంచెం అలైన్మెంట్ అనేది లోపల నుంచి వెళ్తుంది కొత్త అలైన్మెంట్. సో ఇక్కడ ఇలా మొత్తం 9 చోట్ల మార్పు చేర్పులు జరపడం జరిగింది. ఇక్కడ మన కింద చూస్తే సీకూరు వద్ద కూడా కొంత లోపలికి అలైన్మెంట్, ఇక్కడ కూడా కొన్ని మార్పులు చేర్పులు జరగడం జరిగింది. ఇలా మొత్తం 9 ప్రాంతాలలో ఎక్కువగా గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఈ మార్పులు అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ అలాగే ఈ మన కృష్ణా రివర్ వద్ద తాజాగా ఇక్కడ మనకు కనిపిస్తుంది బ్రిడ్జెస్కి సంబంధించినటువంటి సిగ్నల్స్ బ్లూ కలర్ తోటి 2 లైన్స్ ఉన్నటువంటి దాన్ని ఈ బ్రిడ్జ్ కొత్త సంబంధించి కొత్తగా నిర్మిస్తున్నటువంటి బ్రిడ్జ్ ఇది. కృష్ణా రివర్ వద్ద మున్నంగి వద్ద ఆ ప్రాంతం నియర్ బై నిర్మించబోతున్నటువంటి ఒక పెద్ద బ్రిడ్జ్ 4.80 కిలోమీటర్ల పొడవుతో ఈ యొక్క బ్రిడ్జిని, భారీ బ్రిడ్జిని నిర్మించబోతున్నారు. కృష్ణానదికి ఈ ORR లిమిట్స్లోనే ఆ పరిధిలోనే ఆ అలైన్మెంట్తోనే జత చేస్తూ వస్తున్నటువంటి బ్రిడ్జ్ ఇక్కడ 4.80 కిలోమీటర్లు ఈ యొక్క నిర్మాణం జరుగుతుంది. అండ్ అలాగే దీనికి ఎగ్జాక్ట్గా ఇటు మున్నలూరు వద్ద అవతల సైడ్ మళ్ళీ ఆ ORRకి అవతల సైడ్ ఉన్నటువంటి దాని దగ్గర కూడా ఇక్కడ ఒక భారీ బ్రిడ్జిని కూడా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి. ఇది 3.10 కిలోమీటర్ల డిస్టెన్స్ లెంత్ తోటి పొడుగుతోటి ఈ యొక్క నిర్మాణాన్ని కూడా ఈ కొత్త అలైన్మెంట్లో చేపట్టడం జరిగింది. అంటే రెండు భారీ బ్రిడ్జిలను కూడా ఈ కొత్త అలైన్మెంట్లో ORR అలైన్మెంట్లో చేర్చడం జరిగింది. కృష్ణా రివర్ ప్రధానమైనటువంటి రివర్ మీదుగా ఈ యొక్క అలైన్మెంట్లో కొత్తగా జోడించడం జరిగింది. అలాగే టన్నెల్స్ను కూడా కొత్తగా కొన్ని టన్నెల్స్ను కూడా ఈ యొక్క అలైన్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని మార్పు చేర్పులు చేస్తూ ఈ టన్నెల్స్కి సంబంధించి వివరాలు కూడా చూస్తే టన్నెల్ 1 2.68 కిలోమీటర్ల పొడుగుతోటి టన్నెల్ 1ని ఇక్కడ నిర్మిస్తున్నారు. ఎక్కడంటే గంగినిపాలెం వద్ద నియర్ బై, కొంచెం నియర్ బై ఆ ప్రాంతంలో మనం చూడొచ్చు. ఇక్కడ ఒక టన్నెల్ ఇక్కడ స్పష్టంగా కొంచెం సింబల్ పింక్ కలర్ లో కనిపిస్తుంది. ఈ టన్నెల్ ఏరియా అన్నమాట. 2.8 కిలోమీటర్లు. టన్నెల్ 2 దానికి కొద్ది దూరంలోనే మైలవరం నియర్ బై ఇక్కడ టన్నెల్ 2 1.64 కిలోమీటర్లు, అంటే 1.5 కిలోమీటర్లకు పైగా ఇక్కడ ఒక టన్నెల్ని కూడా నిర్మిస్తున్నటువంటి సందర్భం. ఇలా కొత్తగా టన్నెల్స్ నిర్మాణాన్ని కూడా ఈ యొక్క కొత్త అలైన్మెంట్లో చేర్చడం జరిగింది. దీంతో ఇప్పటి వరకు కొన్ని కొన్ని ఎక్కడైతే కొంత ప్రాజెక్టుకు సంబంధించి కొంత క్లిష్టంగా ఉన్నటువంటి మార్గాలన్నిటికీ సంబంధించి కూడా కొత్త అలైన్మెంట్లోనే కలపడంతో ఇంక ఇది పూర్తి స్థాయిలో స్పీడప్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రైల్వే ట్రాక్లు కూడా దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నాయో దానికి సంబంధించి బ్రిడ్జికి సంబంధించి కూడా ఎలాంటి అవంతరాలు లేకుండా పూర్తి స్థాయిలో వీటన్నిటి కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇంటర్ రింగ్ రోడ్స్ కూడా ఇక్కడ డాట్స్తో ఉన్నటువంటి ఇంటర్ రింగ్ రోడ్ అనేది ఈ లైట్ వైలెట్ కలర్తో ఉన్నటువంటి ఇంటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి అలైన్మెంట్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో మొత్తం ఈ యొక్క కొత్తగా అలైన్మెంట్ వచ్చిన దాన్ని ప్రకారం చూస్తే గత పాత అలైన్మెంట్తో పోలిస్తే పెద్దగా భారీగా మార్పులు డిస్టెన్స్లో ఓవరాల్ సంబంధించినటువంటి డిస్టెన్స్లో పెద్దగా భారీ స్థాయిలో మార్పులు రాకపోయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల వద్ద బయట నుంచి వెళ్తున్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి పాత అలైన్మెంట్కి ఇప్పుడు కొంత లోపల నుంచి వచ్చేటువంటి కొన్ని ప్రాంతాలు, కొన్ని ఏరియాలలో లోపల నుంచి వెళ్తున్నటువంటి లైను కొద్దిగా బయట నుంచి వెళ్తున్నటువంటి స్లైట్ మార్పులన్నింటినీ ఇలా చేయడం జరిగింది. మొత్తం 9 ప్రాంతాలలో మనం 9 చోట్ల కృష్ణా గుంటూరులో 9 ప్రాంతాలలో ఈ యొక్క మార్పులను మనం స్పష్టంగా చూసేటువంటి అవకాశాన్ని మనం ఈ మ్యాప్లో చూడొచ్చు. అలాగే దీంట్లో ఇప్పుడు అలైన్మెంట్ డిస్టెన్స్ భారీగా మారకపోయినప్పటికీ కూడా టన్నెల్స్, అదేవిధంగా రివర్ పైన ఉన్నటువంటి భారీ బ్రిడ్జ్లు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవే ఒక 8 కిలోమీటర్లకు పైగా బ్రిడ్జిలు ఇంతే 8 కిలోమీటర్లకు పైగా నది పైన కట్టేటువంటి రివర్ పైన కట్టేటువంటి ఈ బ్రిడ్జిల యొక్క లెంతే 8 కిలోమీటర్ల పైన ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ కూడా పూర్తిగా అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. అలాట్మెంట్ దీనికి సంబంధించి ఇంకా వర్క్ కూడా స్పీడప్ అందుకునేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కొత్తగా అలైన్మెంట్కి సంబంధించి చాలా మంది ఈ అలైన్మెంట్స్ కొత్తగా మారిపోయినాయి, దీనికి సంబంధించి చాలా అని చెప్పేసి రకరకాలుగా పుకార్లు వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. సో దాని ప్రకారం చూస్తే ఇప్పుడు పెద్దగా భారీ మార్పులు అయితే ఏం చోటు చేసుకోలేదు. కొంత ఉన్నటువంటి వాటిని లెంతులు మార్చడం జరిగింది. అలాగే విజయవాడ బైపాస్ వెస్ట్ మనం చూడొచ్చు. ఇక్కడ ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నటువంటి దాన్ని విజయవాడ బైపాస్ వెస్ట్ అనేది ఇప్పటికే కొంత కంప్లీట్ అయిపోయినటువంటి పూర్తిగా అయిపోయినటువంటి అది కూడా లైన్ కూడా మనకి ఈ మ్యాప్లో స్పష్టంగా చూడొచ్చు. సో ఇప్పుడు పూర్తిగా గతంలో ఉన్నటువంటి అలైన్మెంట్ ప్రకారం పనులు వర్క్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకెక్కడెక్కడైతే కొంత ఇబ్బందికరంగా పెండింగ్లో ఉన్నటువంటి వర్క్ సంబంధించి ఇంకా స్పీడప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త అలైన్మెంట్ ప్రకారం ఇప్పుడు మరలా ఆ మారినటువంటి లొకేషన్స్ వద్ద ఆ లొకేషన్స్ వద్ద సర్వే చేసి దాని మీద నుంచి ఇప్పుడు కొత్తగా ఈ రూట్ మ్యాప్ని కన్స్ట్రక్షన్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో తొందరలోనే అమరావతి ORR కూడా పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కొత్త అలైన్మెంట్ ప్రకారం అయితే ఇంకా ఎక్కడ ఇబ్బందులు లేకుండా కొన్ని కొన్ని ప్రాంతాల వద్ద భూసేకరణ ఆల్మోస్ట్ అయిపోయింది, ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాంతాలు కూడా అంటే కొంత లేట్ అయ్యేటువంటి ప్రాసెస్ ఉండేటువంటి కొన్ని పాయింట్స్ ఉంటాయి కాబట్టి అలాంటి ఇబ్బంది కూడా లేకుండా కొత్తగా ఉన్నటువంటి ఈ అలైన్మెంట్ తోటి పూర్తిగా ఈ ORR అనేది మణిహారం అనేది అమరావతికి మణిహారం అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక ఐకాన్గా మారేటువంటి రింగ్ రోడ్ ఇది. ఎందుకంటే హైదరాబాద్లో ORR ఎంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్కు ఉందో, దానివల్ల ఎంత యూజ్ అవుతుందో, అది దేశవ్యాప్తంగా కూడా ఆ ORRకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఎలాంటిది అనేది కూడా అందరికీ తెలిసింది. కాబట్టి ఇప్పుడు అమరావతికి కూడా ఫ్యూచర్లో ఈ రింగ్ రోడ్ వాల్యూ అనేది ఫ్యూచర్లో ఈ సిటీ అంతా పెరిగిన తర్వాత దాని వాల్యూ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటి విధంగానే ఈ ORR నిర్మాణాన్ని చాలా దూరం నుంచి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అలైన్మెంట్ తీసుకురావడం జరిగింది. ఈ రకంగానే ఈ కొత్తగా అలైన్మెంట్లు ఇక్కడ కొన్ని కొన్ని స్లైడ్స్ అయితే ఎక్కడ ఉన్నాయో ఆ స్లైడ్స్ అన్నింటి కూడా మార్చేసి కొత్తగా తీసుకొచ్చినటువంటి మ్యాప్ అయితే ఇది. దీంతో కొత్తగా 8 కిలోమీటర్లకు పైగా మించి 2 బ్రిడ్జిలు కృష్ణానది మీద, అదేవిధంగా 2 టన్నెల్స్. ఈ టన్నెల్స్ ద్వారా కూడా అంటే అక్కడ నిర్మాణానికి సంబంధించి అవాంతరంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ఉంటాయో, కొంత కొండల గుట్ట లాంటి కానీ అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళేటువంటి ప్రాంతాలు, వాటన్నింటినీ కూడా క్లియర్ చేస్తూ ఇప్పుడు టన్నెల్స్ నిర్మాణాన్ని కూడా చేపట్టడంతో ఇక్కడ ఒక టన్నెల్, ఇక్కడ కూడా కింద మనం చూడొచ్చు, వెంగళాయపాలెం వద్ద కూడా ఒక టన్నెల్ని నిర్మిస్తున్నారు. ఇక్కడ చిన్న టన్నెల్, ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్, ఇది ఒక చిన్న టన్నెల్గా, దీన్ని కూడా ఒక 400 మీటర్లు, సో హాఫ్ కిలోమీటర్ కంటే కొంచెం తక్కువ, దీన్ని కూడా ఇక్కడ ఒక టన్నెల్గా నిర్మిస్తున్నటువంటి సందర్భం. మొత్తం 3 టన్నెల్స్ని ఇప్పుడు మార్చినటువంటి కొత్త లొకేషన్ మనం చూడొచ్చు. దీంతో మారినటువంటి కొత్త అలైన్మెంట్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇవి. దీంట్లో ఓఆర్ఆర్ మొత్తం మారిపోయింది, ఓఆర్ఆర్ మొత్తం డిజైన్ మార్చేసినారు, అది ఇంకే వేరే ప్రాంతం నుంచి పోతుంది అని చెప్పేసి అపోహ పడ్డానికో లేకుంటే ఇంకా ఓఆర్ఆర్ మొత్తం మార్చేశారో లేకుంటే అలాంటిది అనుకోవడానికి ఏం లేదు. స్లైట్ అడ్జస్ట్ అయితే ఎక్కడెక్కడ ఇబ్బందికరంగా ఇంకా కన్వీనియంట్గా ఉండడానికి, త్వరగా అయిపోవడానికి, ఉపయోగకరంగా ఉండడానికి, త్వరగా పూర్తవ్వడానికి చేసినటువంటి అలైన్మెంట్లో భాగంగా చిన్న చిన్న మార్పులు ఇవి, స్లైట్ మార్పులు 9 మార్పులు చేయారు సార్. అది కూడా భారీ మార్పులు ఏం కాదు, కొద్దిగా అవుట్ సైడ్ ఇన్ సైడ్కి దాన్ని తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. దారిలో కొత్త బ్రిడ్జిలు, టనల్ వీటిని అన్నిటిని కూడా కొత్త అలైన్మెంట్లో చేర్చి దీన్ని ప్రస్తుతం విడుదల చేసినటువంటి పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.